నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ఇరవై ఐదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగి మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. మీరైతే ఈ వీడియోకి లైక్ చేయండి, చాలా మందికి చాలా రైతులకైతే రీచ్ అవుతుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ టాప్ వచ్చేసి లావు రకాల్లో ఇరవై ఆరు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక్కడ టిక్కీలు అంటే బస్తాలు చూసుకున్నట్లయితే ఐదు వేల ఏడు వందల బస్తాలు అయితే అమ్మకాలు అయితే జరిగినాయి. రేపు వచ్చి కూడా రేపు కూడా ఒక ఇరవై నుంచి ముప్పై వేల బస్తాలు అయితే అమ్మకాలు కూడా జరగబోతున్నాయి అనమాట. ఎందుకంటే ఈరోజు కాస్త టెండర్ పడుకోకుండా రేపు మార్కెట్ నడుస్తుంది అనమాట. డైలీ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. ఇక కడ్డీ బ్యాగ్ చూసుకుందాం. కడ్డీ బ్యాగ్ వచ్చేసి ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడు వేలు అయితే వ్యాపారాలు లావు రకాల్లోన. అలాగే డబల్ డి వచ్చేసి ఇరవై రెండు వేలు టాప్ పోయిందనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందలు రెండు లాట్లు పోయినాయి. అయిన తర్వాత పదహారు వేలతో ఒక చాలా లాట్స్ అయితే పోవడం జరిగింది. మంచి క్వాలిటీ ఈరోజు బయటికి తీయడం జరిగిందనమాట. టూ జీరో ఫోర్ త్రీ కూడా మంచి ధరలు అయితే లభించినాయి. ఈరోజు సర్పన్ వన్ జీరో కూడా పదహైదు వేల ఐదు వందలు నడిచింది. సిక్స్ టూ సిక్స్ త్రీ అనే రకం కూడా పదహైదు వేల వరకు రీచ్ అయింది. అలాగే ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అనే రకం ఈ ఏడాది కాకుండా గత ఏడాది అయితే పన్నెండు వేల చిల్లర అయితే పోయిందనమాట. గత ఏడాది టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేలు అట్లా టాప్ నడిచిందనమాట. కొన్ని క్వాలిటీలకైతే రేట్స్ ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకైతే రేట్లు తక్కువగానే ఉన్నాయన్నమాట. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు మిగతా క్వాలిటీలు మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చేపాటికి క్వాలిటీలు డబల్ ఫైవ్ త్రీ వన్ మంచి క్వాలిటీ ఉంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలతో అయితే వ్యాపారాలు అవుతున్నాయి అనమాట. ఇక్కడికి ఇంకా కొన్ని క్వాలిటీలు వచ్చినాయి. టూ సెవెన్ త్రీ వచ్చేసి పదమూడు వేలతో వ్యాపారాలు అయినాయి. అలాగే సూపర్ టెన్లో వచ్చేసి పదమూడు పదమూడు వేల ఐదు వందలు నడిచింది. తేజాలు అయితే పదహైదు వేల వరకు పోవడం జరిగింది. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ యార్డ్లో కూడా మనం చూసుకున్నట్లయితే పదిహేడు వేల చిల్లర అయితే పోవడం జరిగింది. ఇప్పుడు కాస్త మంచి క్వాలిటీలు తీస్తున్నారు కాబట్టి బయటికి రేట్స్ అనేవి పెడుతున్నారు. ఎందుకంటే రేట్స్ వేస్తే గిన ఇప్పుడు క్వాలిటీలు అనేవి బయటకు వస్తాయి, లేకుంటే అట్లనే ఉంటాయి అన్నమాట. అందుకే ఇప్పుడు బయటకు తీపిస్తున్నాకి కాస్త రైజ్ మూమెంట్ కనిపిస్తుంది ప్రజెంట్. ఎందుకంటే మనం అనుకున్నట్లుగానే ఒక వెయ్యి రెండు వేలు ఇట్లా పెరుక్కుంటూ వస్తుంది. నేను కూడా చెప్పడం జరిగింది, సెప్టెంబర్ నెలలో వరకు చూడండి అంటే చాలామంది అన్న అంతవరకు ఎందుకు అన్నారు. ఇప్పుడు అంటే మీరు పాత అమ్మేసుకోండి, కొత్త పెట్టుకోండి అని చెప్పాను. కొత్త దానికైతే రేట్స్ ఉన్నాయి ప్రజెంట్, పాత వాటికైతే కాస్త తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లుందంటే కొత్త వాటి మీద మోజు పడుతున్నారు అనమాట. అందుకే కొత్త కాయలు షైనింగ్ ఉంటాయి కాబట్టి వాటికి ధరలు అయితే పెంచే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. రేపు నెలంతా చూసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ రేపు నెల పోయిన తర్వాత మనం కాస్త రేట్స్ అనేవి కన్సిడర్ చేసుకుని అమ్ముకునే అవకాశం చేసుకోండి. అంతేగాని మళ్ళీ ఏడుది పెట్టుకుని మళ్ళీ వచ్చే పంట ఈ రెండు కలిపి అమ్ముదామన్న ప్రాసెస్ అయితే పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఇవి ఓల్డ్ అయిపోతాయి. అప్పుడు కొత్తవి కొత్త వాటికి రేట్స్ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు లేదంటే పాతవి, ఇంతకుముందు పాతవి, ఇప్పుడు పాతవి అన్నీ కలిపి పాత పాతవి అనుకుంటా అట్లనే ఉంటాయి అన్నమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ఈ రోజు వచ్చేపాటికి టెన్ జీరో ఎయిట్ వన్ కానీ ఇవి రెండు పదివేల వరకు రీచ్ అయినాయి ఈరోజు. Three four one three double five కూడా పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు నడుస్తుంది మార్కెట్. మంచి మార్కెట్ ఉంది ఇప్పుడు, ఎందుకంటే క్వాలిటీలు వస్తున్నాయి. మీరు కూడా వేసుకోండి. తక్కువ క్వాలిటీ ఉండేవి అప్పుడు ఆరు వేలు ఏడు వేలు అడిగింటారు అనుకోండి, ఇప్పుడు ఎనిమిది తొమ్మిది వేలు అట్లా పదివేల వరకు కూడా అడుగుతున్నారు. మీరు మార్కెట్కి వేసుకున్నట్లయితే అర్థమైద్ది. ఇక కర్నూలు డీడీలు పదకొండు వేల వరకు నడుస్తుంది మార్కెట్. క్వాలిటీలు ఉంటే పదకొండున్నర అట్లా నడుస్తుంది అనమాట. గుంటూరు కాయలు వచ్చేసి పన్నెండున్నర పదమూడు పద్నాలుగు వేల వరకు వేస్తున్నారు మంచి క్వాలిటీలు. మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే చెప్పాల్సిన పని లేదు, మంచి రైజ్ మూమెంట్ ఉంది. గత నెల నుంచి అయితే గ్రాఫ్ తగ్గలేదు. ఏ సీడ్ కన్నా తగ్గిందేమో డబల్ ఫైవ్ త్రీ వన్కి తగ్గలేదు. ఎందుకంటే మంచి క్వాలిటీలు ఉన్నాయి. అలాగే రేట్స్ అనేవి ఇది కాస్త అవసరం ఉంది కాబట్టి డబల్ ఫైవ్ త్రీ వన్ చాలా మటుకు ఇప్పుడు ఇంతకుముందు అమ్ముకున్నారు కాబట్టి పాతవి ఇప్పుడు కొత్త వాటికైతే డిమాండ్ ఏర్పడింది అనమాట. అంతేగాని అన్నీ ఒకటేసారి పెట్టుకోమని కాదు, పాతవి ఎత్తేసుకొని కొత్త పెట్టుకొని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే కొన్ని క్వాలిటీలకైతే రేట్స్ ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకైతే తక్కువగానే ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకుందాము. ఈరోజు వచ్చేపాటికి తెల్లగాయలు నాలుగు నుంచి నాలుగున్నర ఆరు వేల వరకు నడుస్తున్నాయి డబ్బీగిన అయితే గిన. కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేసి ఇవి మూడు వేల నుంచి స్టార్ట్ అయినాయి, నాలుగున్నర ఐదు వేల వరకు అయితే నడిచినాయి అనమాట. అలాగే టూ జీరో ఫోర్ త్రీ మూడు నుంచి మూడున్నర వేలు మూడు వేల ఎనిమిది వందల వరకు నడిచింది అనమాట మార్కెట్. ఇక చూసుకున్నట్లయితే double five three one double five three one వచ్చేసి రెండు వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అయింది, మూడు వేల ఐదు వందల వరకు నడిచింది మార్కెట్. టూ సెవెన్ త్రీ కానీ అంతే రెండు వేల వరకు నడిచింది. తేజాలు గుంటూరులో అయితే గిన మనకు మూడు నుంచి నాలుగు వేల వరకు నడిచినాయి అనమాట. ఇక ఆల్మోస్ట్ ఈరోజు మనకు డబ్బీ కడ్డీ ఇరవై పైసలకైతే సాధించింది అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇక చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకు చేసుకోవటం లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.